అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ డిపార్ట్మెంట్ బ్రహ్మకుమారిస్ వివేకానంద యోగా కేంద్రం ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ నుండి సప్తగిరి సర్కిల్ వరకు ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రాచీన భారతదేశ సాంప్రదాయం నుంచి వచ్చిన ఒక గొప్ప వరం యోగా. మనసు శరీరంను సమన్వయపరిచి పరిపూర్ణ ఆరోగ్యాన్ని, మంచి భావనను కలిగించేది యోగా. మానసిక సమస్యలను నివారించడంలో యోగా తోడ్పడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి deputy mayor Kokatam Vijayabhaskar Reddy, Anantapuram armed reserve police DSP Muniraja, SK university వారి రిజిస్ట్రార్, ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుష్ సీనియర్ వైద్యాధికారులు డాక్టర్ రామకుమార్, డాక్టర్ రఫీక్, డాక్టర్ తిరుపతి నాయుడు, ఆయుష్ సిబ్బంది బ్రహ్మకుమారి ఈశ్వర్ విద్యాలయ సిస్టర్ సరళ, వివేకానంద యోగా కేంద్రం సభ్యులు, వివేకానంద యోగా కేంద్ర అధ్యక్షులు రాజశేఖర రెడ్డి, యోగా మాస్టర్ why Anjaneyulu, EN Maruti Prasad పాల్గొన్నారు.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి ఆయుష్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా వివేకానంద యోగా మండలి వారికి, బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం వారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి డిప్యూటీ మేయర్ కోకటం విజయభాస్కర్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి నా యొక్క అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రపంచంలో ఈరోజు అతి పురాతనమైనటువంటి యోగా విద్య గురించి ఈరోజు అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి మనం తీసుకురాగలిగాం. ఎందుకంటే దానిలో ఉన్న విశిష్టత మన యొక్క బాడీలో, అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఒక శుద్ధి చేసే కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే బాడీని ఒక క్రమ పద్ధతిలో మనం పెంచుకుంటూ తద్వారా ఆరోగ్యానికి మనము ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా ఈరోజు యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ యోగా ద్వారా ఈరోజు ప్రపంచంలోనే మన భారతదేశం యొక్క విశిష్టత బయటకు వచ్చింది. ఎందుకంటే ఎన్నో రకాల సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి, తద్వారా మనందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఒక లక్ష్యాన్ని ఈరోజు తీసుకురాగలుగుతున్నామంటే తప్పకుండా ప్రభుత్వం కూడా ఆ దిశగా చేపట్టి ఈరోజు ప్రయత్నాలన్నీ కూడా కొనసాగిస్తూ ఒక యోగా డేని చాలా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చేసేదానికోసం అనేక రకాలైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు మన అందరి భారతదేశం యొక్క విశిష్టత తెలిపారు. కాబట్టి మనం అందరూ కూడా తూచా తప్పకుండా యోగా యొక్క ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకొని ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అయ్యేదానికోసం ఇలాంటి ర్యాలీలు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. తద్వారా మనం కూడా ఎప్పటికప్పుడు మనం ఈ ఆరోగ్య సమస్యలు రాకోకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. దాదాపుగా ప్రతి పనిలో కూడా వాళ్ళకి చేసేటువంటి పనులు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు విస్మరిస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం ఒక అరగంట సేపు మనం యోగాకి కేటాయిస్తే తప్పకుండా మనందరూ కూడా ఆరోగ్యం బాగుంటుంది. తద్వారా మంచి మనసుతో కూడా వాళ్ళ పనిచేసే కూడా బాగా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను తరచూ మనం నిర్వహిస్తూ వాళ్ళలో అందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్న అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా రేపు ఉదయం 6:30కి పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ ఉన్నటువంటి ఆ కార్యక్రమానికి హాజరై తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి యోగా యొక్క ప్రాముఖ్యతని తెలియజేసేటువంటి ఆ భాగస్వామ్యంలో మనమందరూ కూడా కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు.